Upendra సినిమాలంతే, కొందరికి ఓ పట్టాన అర్థం కావు, మరికొందరికి అర్థమవుతాయి. గతేడాది డిసెంబర్లో విడుదలైన యుఐ అనే సినిమా కూడా అదే కోవకు చెందింది. థియేటర్లలో ఈ సినిమా ఫ్లాప్ అయింది. అయినా చర్చనీయాంశంగా మారింది. తాజాగా ఈ సినిమా కథపై స్పందించాడు ఉప్పి. ఆ సినిమా జనాలకు అర్థమవటం చాలా కష్టం. ఆ విషయం నాకు తెలుసు. నేను ఏడేళ్ల నుంచి చెబుతూనే ఉన్నాను. ఈ సినిమాలో ఇంకాస్త స్ట్రాంగ్గా చెప్పాను. నాకు తెలిసి మరో ఐదారేళ్ల తర్వాత ఈ సినిమా జనాలకు అర్థమవుతుంది. యుఐ సినిమాలో థియేటర్లలో కూర్చుని సినిమా చూసే ప్రేక్షకుల్నే విలన్లు అని చెప్పే ప్రయత్నం చేశాడు upendra. దాన్ని జీర్ణించుకోవటం ప్రేక్షకులకు కాస్త కష్టమైందని, తెరపై విలన్ కోసం వెతికిన ఆడియన్స్ కు తామే విలన్ అని చెప్పేసరికి అర్థం చేసుకోలేకపోయారని అన్నాడు upendra. తెలివైన వాళ్ళు కూర్చోండి, తెలివితేటలు లేనోళ్లు దయచేసి థియేటర్ల నుంచి వెళ్ళిపోండి అంటూ సినిమా ప్రారంభంలోనే కార్డు వేశాడు upendra. అదే నిజమైంది.